ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన జిల్లాలు ఏర్పాటు చేసే తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇరవై తొమ్మిదవ తేదీ నంద్యాల కలెక్టరేట్లో మంత్రుల సారథ్యంలో జిల్లాలకు పేర్లు పెట్టే విధంగా అర్జీలను పంపించాలని చెప్పి తెలియజేసినారు. అందులో భాగంగా డోన్ డోన్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. కేంద్ర మంత్రిగా పనిచేసినారు. మచ్చలేని నీతి నిజాయితీ కలిగి కలిగి ఫ్రాక్షన్ లేని నాయకుడిగా పేరు పొందిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేరుని నంద్యాల జిల్లాకి, కర్నూలు జిల్లాలో దామోదరం సంజీవయ్య మాజీ ముఖ్యమంత్రి గారి పేరుని ఏర్పాటు చేయాలని చెప్పి డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం ఆధ్వర్యంలో ప్రజలు వినియోగదారులు అర్జీల మేరకు డోన్ ఆర్డీఓ నరసింహులు గారికి వినతిపత్రం పీజీఆర్ఎస్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దేశంలో ఈరోజు మా అంతకుముందు వైఎస్ఆర్ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ అధినేత నా ఎన్టీ రామారావు గారి పేరుని పెట్టి ఆయన కూడా సామాజిక న్యాయం చేసినాడు. అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు, తర్వాత అన్నమయ్య జిల్లా, బాలాజీ జిల్లా, తర్వాత ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద జిల్లాలు ఏర్పాటు చేసి దేశానికి ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసినారు. ప్రస్తుతము నూతన జిల్లాలలో నంద్యాల జిల్లా నుండి డోన్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు గెలుపొంది ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, దేశ ఆర్థిక దేశ స్టీ స్టీమర్స్, తర్వాత ఇతరత కేంద్ర మంత్రిగా పనిచేసిన మచ్చలేని నాయకుని పేరుని నంద్యాల జిల్లాకు ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారి పేరు ఏర్పాటు చేయాలని చెప్పి వేలాది మంది వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రాల ఆధారంగా ఈరోజు డోన్లో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఊటకొండ గ్రామ నాయకులు కే కేశవ కేశవులు కేశవులు గారు, కోటేశ్వరరావు గారు, రామంజనేయులు గారు, తర్వాత గోసన్పల్లె రాంబాబు గారు ఈ కార్యక్రమానికి హాజరై వారు కూడా తమ సంఘీభావాన్ని వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆ మచ్చలేని నాయకుల రెండు పేర్లను అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, దళిత ప్రజా సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున పేపర్ ద్వారా స్టేట్మెంట్లు ఇచ్చి వినతి పత్రాలు కూడా పంపించాలని చెప్పి, మహనీయుల యొక్క జీవితాలు చరిత్రాత్మకం కావాలని చెప్పి ఈ చిరస్థాయిగా నిలిచిపోయే ఈ జిల్లాకు వారు చేసిన సేవలను మనము కొనియాడుకోవాలంటే జిల్లాలకు బా వారి పేర్లు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నాం. నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.